Kavali Jana Vignana Vedika ఆధ్వర్యంలో చెకుముకి టాలెంట్ టెస్ట్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ శివప్రసాద్, డాక్టర్ ఆనంద్ కుమార్ హాజరయ్యారు. జన విజ్ఞాన వేదిక కావలిపట్టణ అధ్యక్షుడు వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. పలు పాఠశాల విద్యార్థులు ఈ కార్యక్రమానికి హాజరై తమ టాలెంట్ను నిరూపించుకోవడం జరిగింది. పలువురిని జిల్లా స్థాయికి ఎంపిక చేశారు. కలిగిరి మండలం జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో చెకుముకి టాలెంట్ టెస్ట్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంఈఓతో పాటు పలువురు పాల్గొన్నారు.
And what is fiction, తేడా చూపించడానికి, ఓకేనా? ఫిక్షన్ అంటే తెలుసా? ఫిక్షన్ మూవీస్ చూసారా? చూసారా? మూఢనమ్మకాలు, దెయ్యాల సినిమాలు ఎవరు చూస్తారు బాగా ఎక్కువ? ఇక్కడ చూస్తారు బాగా. సైన్స్ సినిమాలు ఎవరు చూస్తారు బాగా? చేతులు science. So that's difference, no? ఒక సైన్స్ యూజ్ చేసుకొని సినిమాలు చూసి సైన్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసే మూవీస్ కూడా ఉన్నాయి. ఫిక్షన్ ఒక బేస్ తీసుకొని చేసే సినిమాలు ఉన్నాయి. ఎక్కువ హిట్ అయ్యేది ఏం తెలుసా? Fiction cinema. Science పరంగా హిట్ అయ్యే సినిమాలు తక్కువ. See, don't want to tell, question papers distribute చేస్తున్నారు. I talk to you later. మీరైతే కొంచెం all the best, all the best. Programs వస్తున్నాయి, బాగుంది. ఫ్రాంక్గా చేయొద్దండి. జేవీ అంటే ఎవరు తెలియదు, JVV తెలియదు. జన విజ్ఞాన వేదిక, జనాన్ని విజ్ఞానంగా చై చైతన్యం చేసేదానికి ఒక వేదికను ఏర్పరిచి దీని ద్వారా.